8వ శ్లోకం. హరత్వం సంసారం ద్రుతతరమసారం సురపతే హరత్వం పాపానాం వితతిమపరాం యాదవపతే అహో దీనానాథం నిహితమచలం పాతు మనిషం జగన్నాథస్వామీ నయనపతకామీ భవతు మే. హరత్వం కాదు అది, హరత్వం. త్వం అంటే నువ్వు, హర అంటే హరించు, దేన్ని హరించు? సంసారం అసారం అంటే అసారమైనటువంటి ఈ సంసారాన్ని, అంటే ఏ రకమైనటువంటి ప్రయోజనం లేనటువంటి ఈ సంసారాన్ని నువ్వు తొందరగా హరించు. ధృతతరం అంటే తొందరగా, హర అంటే హరించు, అంటే సురపతే అని, సురపతే అనే సంబోధన ఇక్కడ. సురపతే అంటే సురులు అంటే దేవతలు, దేవతలకు దేవుడు అంటే దేవదేవుడు. ఓ దేవదేవా, నువ్వు త్వం నువ్వు అసారం సంసారం ద్రుతతరం హర అంటే ఈ అసారమైనటువంటి నీరసమైనటువంటి ఏ రకమైన ప్రయోజనం లేనటువంటి ఈ సంసార బంధాలన్నింటినీ ద్రుతతరం అంటే చాలా తొందరగా హర త్వం హర హరించు అంటే అపారమైన ఈ ద్రుతతరం అపారం అన్న కూడా సరిపోతుంది. కొన్ని పుస్తకాలు అపారం అని ఉంటుంది. హరత్వం సంసారం ద్రుతతరం అపారం సురపతే అంటే అపారం అంటే సంసారం చాలా అపారం అయింది, దాటడానికి వీల్లేనటువంటి దాన్ని తొందరగా హరించు అని కూడా చెప్పుకోవచ్చు. అసారం అని చాలా ఉంది కాబట్టి మనం అసారం అంటే ప్రయోజనం లేని, సారం లేని అని చెప్పుకోవచ్చు. వాళ్ళ హరత్వం పాపానాం వితతిం అపరాం యాదవపతే. యాదవపతే అంటే యదుకుల భూషణ, యదుకుల శ్రేష్ఠుడా, యదుకుల వంశంలో పుట్టినవాడా. హరత్వం అదే నీవు హరించు. దేన్ని? పాపానాం వితతిం అపరాం. అపరాం పాపానాం అంటే పాపాలని, ఆ పాపాలు 1 2 3 4 100 కూడా కాదు. వితతిం అపరాం, అపరాం అంటే ఇక లెక్కలేనన్ని, వితతి అంటే ఓ పెద్ద చైన్ అనమాట. అంటే అంతులేనటువంటి పాపాలు నాకు ఉన్నాయి, ఆ పాపరాశిని అంతా కూడా నువ్వు హరత్వం ఓ యాదవపతి, ఓ యదుకులభూషణ, నువ్వు నా పాపాల రాశిని తొందరగా తొలగించు అని. తర్వాత అహో దీనానాథం నిహితమచలం పాతు మనిషం అంటే ఒక అచలంగా అలా పడి ఉన్నాను నేను, ఒక జడ పదార్థంలా పడి ఉన్నాను, నన్ను నువ్వు పాతుం అనిషం అంటే నన్ను నువ్వు ఎప్పుడూ రక్షించావు. అహో దీనానాథం అంటే నువ్వు ఇక్కడ దీనానాథం అనేది రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. దీనా అంటే దీనుల యొక్క నాథం అంటే దీని యొక్క నాథుడు అని, లేదా దీన అనాథం అంటే అహో దీననాథం నిహితమచలం పాతు మనిషం అంటే నువ్వు దీనుల్ని అనాథుల్ని అంటే దీనుల్ని అనాథుల్ని అయినటువంటి నన్ను ఒక కొండలాగా పడి ఉన్న నన్ను, అంటే జడంగా ఉన్న నన్ను పాతు మనిషం, పాతుం అంటే రక్షించి, అనిశం అంటే ఎల్లప్పుడూ, అంటే ఎల్లప్పుడూ ఒక జడ పదార్థంలా పడి ఉన్న నన్ను, దీనుణ్ణి, నేను అనాథని, అలాంటి నన్ను నువ్వు ఎప్పుడు రక్షించావు. పాతుం మనిషం అంటే రక్షించావని కూడా కాదు, రక్షించడానికి జగన్నాథ స్వామి ఎప్పుడు కూడా నా దృష్టి మార్గంలో ఉండాలి, ఉండుగాక అని అర్థం. అంటే ఓ దేవదేవ సురపతే, ఓ దేవదేవ, నీవు ఈ అపారమైన లేక అసారమైన ఈ సంసారాన్ని చాలా త్వరగా హరించు. యాదవపతి, యదుకులభూషణ కృష్ణ, నాకు ఈ ఏవైతే ఈ పాపాలు ఉన్నాయో అనంతమైన పాపాలు, ఈ పాపరాశిని అంతటిని పోగొట్టు, హరించు. అహో అంటే అయ్యో, దీనుడినై దిక్కులేని వాడినై, దీన అనాథ, దీనుడినై దిక్కులేని వాడినై, ఇలాగ జడ పదార్థంలాగా కొండలాగా, అచలం అంటే కొండలాగా ఏ రకమైనటువంటి మార్పు లేకుండా కేవలం ఈ దీనావస్థలోనే కొనసాగుతూ ఉన్న నన్ను కాపాడడానికి, పాతు మనిషం, కాపాడడానికి ఓ జగన్నాథ స్వామి నువ్వు ఎప్పుడు నా దృష్టిలో ఉండుగాక అని, ఉండు అని ఇక్కడ ప్రార్థన అయింది. దీంతో ఈ జగన్నాథ అష్టకం పూర్తయింది. చాలా సులభమైనది, చాలా ఇందులో ఏమి తత్వం అది ఏమి ఉండదు, కేవలం భక్తులు చెప్పుకుంటూ ఉంటాడు. ఏంటంటే నువ్వు ఇలాంటి వాడివి అలాంటి వాడివి కాబట్టి నన్ను ఎప్పుడు రక్షిస్తూ ఉండు, నా దృష్టి ఎప్పుడు నీ మీదే ఉండేటట్టు చూసుకో, నువ్వే చూసుకో అని చెప్పేసి, అంటే బాధ్యత అటు మార్చాడు అనమాట. ఇప్పుడు నేనేం చేసుకుంటానో లేదో నాకు తెలీదు, నువ్వే చూసుకోవాలి ఆ బాధ్యత అని చెప్పి, నయన పదగామి భవతుమే అంటే నువ్వే నా దృష్టిలో ఉండేటట్టు, అంటే నేను ఎటు చూస్తానో నాకు తెలియదు కాబట్టి నేను ఎటు చూస్తా అటు నువ్వే ఉండేటట్టు చూసుకొని భగవంతుడికే ఆపేసామన్నమాట తిరిగి. సరే ఆయన అలాగా చూసుకుంటూ ఉంటాడు కాబట్టి ఈ విధంగా మనం ఈ జగన్నాథ అష్టకాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. జై శ్రీమన్నారాయణ, జై జగన్నాథ.